Hello sisters, welcome to Viveka brother and sisters. ఆషాడం offers అయితే స్టార్ట్ అయినాయండి. ఈరోజు వీడియో చూపించేది వీవింగ్ మిస్టేక్ సారీస్. బయట మార్కెట్లో చూసుకుంటే టూ థౌజండ్ అవే ఉంటాయండి సారీస్. మన దగ్గర వచ్చేసి జస్ట్ ఓన్లీ నైన్ సిక్స్టీ నైన్లో ఇస్తున్నాం. ఎవరు కానీ రిపీట్ మెసేజ్ కానీ రిపీట్ కాల్ కానీ చేయొద్దండి. ఒకసారి మెసేజ్ పెట్టి వదిలేయండి, రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. అలా అయితేనే మీకు సారీ దొరుకుతుందండి. ఎందుకంటే మీరు మెసేజ్ పెట్టేసి మళ్ళీ కాల్ చేస్తూ ఉంటే మెసేజ్ పైకి వెళ్ళిపోతుంది, మీరు ఫస్ట్ పెట్టిన ప్రయోజనం ఉండదు. మనం ఆఫర్ సారీస్ పెట్టినప్పుడల్లా చెప్తానే ఉన్నాము. ఎప్పుడైనా కానీ మెసేజ్ పెట్టి వదిలేయండి, రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. ఒక one hour two hour late అయినా పర్లేదు, మెసేజ్ వచ్చే వరకు రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి, లేట్ అయినా పర్లేదు. షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. ఇక కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీవింగ్ మిస్టేక్ అని మేము కొన్ని చెక్ చేస్తాము, మాకైతే మిస్టేక్ అయితే ఏం కనపడలేదు. నేను కూడా అన్ని సారీస్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్తాను. ఎవరైతే మిస్ చేసుకోకండి, ఏ కలర్ దొరికినా తీసేసుకోండి, ఏ సారీ దొరికినా కానీ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటి ఆఫర్లు ఎప్పుడో ఒకసారి వస్తాయి, వచ్చినప్పుడే తొందరగా చూసి బుక్ చేసుకోండి. మనకి ఇది కలర్కు డిజైన్కు ఒక్కొక్క పీసే ఉందండి. ఎందుకంటే అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. బెల్ ఆన్ చేసుకోండి, మనం వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసి బుక్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి వన్ సిక్స్ ఫోర్ వన్ ఆపోజిట్లో ఉంటుందండి. Sri Lakshmi white house second ఫ్లోర్లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి, Viveka brother and sisters. లోపలికి ఎంట్రీ కాగానే పైకి చూస్తే కనిపిస్తుందండి మన షాపు, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. నియర్ బై మెట్రో స్టేషన్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్. ఒకవేళ మీరు బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి. శారీ మీకు రీచ్ అయ్యేంత వరకు ఫుల్ రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుందండి. క్లాత్ వచ్చేసి కడ్డీ జార్జెట్ అండి. ఇదంతా జెరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. కింది సైడ్ బార్డర్లో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, పై సైడ్ చిన్న ఫ్లవర్ వస్తుంది. మిడిల్ అంతా ఇట్లా మన వేవ్స్ టైప్ ఉంది అలా వచ్చింది. దీనిలో డైమండ్ బుటీస్, మళ్ళీ ఇక్కడ బుటీస్ కూడా సిల్వర్ ఒకటి గోల్డ్ ఒకటి. బ్లౌజ్ సెల్ఫ్ కలర్ వస్తుందండి. ఇదంతా జెరీ వీవింగ్ బుటీస్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. కట్చింగ్ వచ్చేసి ఒక సెవెంటీ సెంటీమీటర్స్ ఉంది. ఇట్లా జెరీ లైన్స్ వచ్చినాయి. Just only nine sixty nine. Post charges వచ్చేసి all over India sixty rupees అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. వన్ సారీ తీసుకుంటే సిక్స్టీ, టూ తీసుకుంటే ఎయిటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్, అలా ఈచ్ సారీకి ట్వంటీ పెరుగుతుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి రాణి కలర్, డార్క్ రాణి వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి రామ కలర్ అండి, కాపర్ సల్ఫేట్ అంటారు, అట్లా ఉంది కలర్ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది పళ్ళు, బ్లౌజ్.
ఇది వచ్చేసి ఎల్లో మెహందీ కలర్ రెండు మిక్స్ అయినట్టు ఉంటుందండి. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి మంచి మెజంతా కలర్ అండి. మెజంతా బ్రింజాల్ రెండు మిక్స్ అయినట్టుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి వైన్ కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి రాణి మెజంతా మిక్స్ అయినట్టు ఉందండి కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇవి కలర్స్ అండి ఈ డిజైన్లో. Just only nine sixty nine. ఇది కూడా కడ్డీ జార్జెట్ అండి. ఇదంతా లత టైప్లో వస్తుంది బార్డర్లో డిజైన్. ఇదంతా మీనా వర్క్ వచ్చింది ఇక్కడ, గోల్డ్ సిల్వర్. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. చాలా అంటే చాలా క్లాస్గా ఉంది. పై సైడ్ బార్డర్ వచ్చింది మళ్ళీ. కట్ చెంగు వచ్చేసి ఒక ఎయిటీ సెంటీమీటర్ ఉందండి. ఇలా లైన్స్ వస్తుంది. ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అయింది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా నీట్గా ఉందండి. Same cost nine sixty nine. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇప్పుడు చూపించింది ఈ కలరు, రెడ్ కలర్. ఇది వచ్చేసి రాణి కలర్. మీకు ఏది కావాలో అది మార్క్ చేసి పెట్టండి. ఇది వచ్చేసి రామ కలర్. సారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి. చాలా అంటే చాలా కొత్తగా ఉంది కలర్ అయితే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. వచ్చేసి కడ్డీ జార్జెట్ అండి. ఇదంతా జెరీ వీవింగ్ వస్తుంది. కలర్ వచ్చేసి వైన్ కలర్. సారీ సూపర్ ఉందండి. ఇది ఫ్లవర్ టైప్ కాదు, డాలర్ టైప్ వచ్చి ట్రీ టైప్లో వచ్చింది. ఇదంతా జెరీ వీవింగ్. ఈ మీనా వర్క్తో బూటీస్ వచ్చినాయి. కింది సైడ్ ఏ కింది సైడ్ ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే స్మాల్ డిజైన్లో పైన వస్తుంది బార్డర్కి. కట్చింగ్ వచ్చేసి ఒక ఎయిటీ సెంటీమీటర్ ఉంది. ఇక్కడంతా లైన్స్ వచ్చినాయి. ఇది బ్లౌజ్, అన్ని బూటీస్ వస్తాయి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది బార్డర్. సేమ్ కాస్ట్ అండి, నైన్ సిక్స్టీ నైన్. పళ్ళు కూడా బాగా వచ్చిందండి దీనికి, ఇలా వస్తుంది. ఇది కలర్ వచ్చేసి మెజంతా కలర్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి సారీస్ అయితే. మిస్టేక్స్ అయితే నాకేం కనపడలేవండి ఇప్పటివరకు. నేను ఓపెన్ చేస్తాను కదా, ఏమైతే కనిపిస్తలేవు. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఏ కలర్ దొరికినా తీసేసుకోండి, ఒకే కలర్ కోసం పట్టుకొని కూర్చోకండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి సారీస్ అయితే ఈ రేట్లో కాబట్టి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. మంచి రెడ్ కలర్ అండి ఇది. సూపర్ ఉంది శారీ అయితే. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇప్పుడు ఓపెన్ చేసే శారీ ఇదండి. డార్క్ రెడ్ వస్తుంది. ఇది వచ్చేసి లైట్ రెడ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ లెక్క ఉందండి. ఆరెంజ్ రెడ్ లెక్క ఉంది. మీకు ఏది కావాలో చూసి మార్క్ చేసి పెట్టండి. మంచి రాణి కలర్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇప్పుడు చూపించింది ఈ శారీ అండి. ఇది వచ్చేసి కొంచెం మనకు పింక్ టైప్లో కనిపిస్తుంది. మీకు ఏది కావాలో చూసి మార్క్ చేసి పెట్టండి. Two shades. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్కి బాగుంటుంది సారీ. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇప్పుడు చూపించింది ఈ కలర్ అండి. దీంట్లోనే కొంచెం డార్క్ ఆలివ్ వస్తుంది. ఇది మీకు ఏది కావాలో మార్క్ చేసి పెట్టండి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. సూపర్ ఉంది సారీ క్లాస్గా. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది. మీకు ఏది కావాలో అది మార్క్ చేసి పెట్టండి.
ఇది వచ్చేసి కలర్ చూస్తుంటే coffee coffee colour navy blue రెండు మిక్స్ అయినట్టు ఉందండి. బ్లాక్ అయితే కాదు, కాఫీ నేవీ బ్లూ అలా ఉంది కలర్ చూస్తే, రెండు మిక్స్ అయినట్టు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఈ డిజైన్లో ఇవి colours, same cost nine sixty nine. ఇది క్లాత్ వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి, క్లాత్ సాఫ్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది మీనా వర్క్తో వస్తుంది, flower design, silver gold zari gap border స్టైల్లో వచ్చింది. మిగతా అన్ని చిన్న చిన్న బూటీస్, వీవింగ్ బూటీస్. కింది సైడ్ వచ్చిన బార్డర్ పై సైడ్ చిన్న స్మాల్ సైజ్ వచ్చింది. కట్టుచింగ్ వచ్చేసి ఒక సెవెంటీ సెంటీమీటర్ వస్తుందండి. ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, సేమ్ కాస్ట్ అండి నైన్ సిక్స్టీ నైన్. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి, డార్క్ వస్తుంది కలర్. శారీ మొత్తంలో ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, నాకు చూపించాను కదా, ఈ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి వైన్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి రాణి కలర్ బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది కలర్ వచ్చేసి ఎల్లో మెహందీ మిక్స్ అయిన కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు.
ఇది వచ్చేసి లైట్ బ్రింజాల్ కలర్ వస్తుందండి. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇవి కలర్స్ దీంట్లో just only nine sixty nine. ఈ క్లాత్ వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి, సాఫ్ట్ ఉంటుంది క్లాత్. ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది. ఇది కూడా ఒకటి సిల్వర్ బుట్టి, డ్రాప్ బుట్టి, సిల్వర్ది ఒకటి, గోల్డ్ ఒకటి. శారీ మొత్తంలో ఇలా వస్తుందండి. పైన కింద సేమ్ బార్డర్. ఇది కట్చింగ్ వచ్చేసి ఒక నైంటీ సెంటీమీటర్ ఉందండి. ఇది బ్లౌజ్ బాందీ టైప్లో వచ్చింది బుట్టి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. Same cost nine sixty nine. ఇది పళ్ళు. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి రాణి కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి ఎల్లో మెహందీ రెండు మిక్స్ అయినట్టు ఉంటుందండి కలర్. శారీ మొత్తంలో ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు.
Light brinjal colour. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇవి కలర్స్ అండి. Just only nine sixty nine. ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ, క్లాత్ సాఫ్ట్ ఉంటుంది. ఇది జెరీ, జెరీ వచ్చేసి గోల్డ్ సిల్వర్ మీనా వర్క్ స్టైల్లో వచ్చింది. శారీ సింప్లీ సూపర్గా ఉందండి. కింద సైడ్ ఇలా బూటీస్ వస్తాయి, పై సైడ్ అదే స్మాల్గా వస్తుంది. ప్లెయిన్ మీద చిన్న చిన్న బూటీస్, ఫ్లవర్ బూటీస్. కట్ చెంగు వచ్చేసి ఒక డెబ్బై సెంటీమీటర్లు వస్తుందండి. ఇది బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. Same cost nine sixty nine. ఈ వీడియోలో చూపించే అన్ని శారీస్ కూడా ఒకటే కాస్ట్ అండి, నైన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్. ఇది వచ్చేసి రాణి కలర్ అండి. దీంట్లో అయితే ఒక చిన్న జెరీ లైన్ ఉందండి, ఇలా కనిపిస్తుంది మిస్టేక్ అంటే. ఇప్పటిదాకా ఓపెన్ చేసిన చీరలో ఎక్కడ కనపడలే, ఒక లైన్ వచ్చింది అంతే, ఒక రెండు మూడు లైన్లు వచ్చినాయి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి ఆలివ్ కలర్ ఉందండి, లైట్ ఆలివ్ కలర్ ఉంది. Blouse plain. ఫోన్లో డార్క్ కనిపిస్తుంది, బయట అయితే అంత డార్క్ లేదు, లైట్గా ఉంది కలర్. మీకు ఫోన్లో చూస్తున్నాను, బయటకైతే ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయితే కలర్ డిఫరెన్స్ కనిపిస్తుంది ఏ శారీకైనా కానీ. లైట్ ఆలివ్ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది రాణి రెడ్ మిక్స్ అయినట్టు ఉందండి కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి వైన్ కలర్, సూపర్ ఉంది కలర్ అయితే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి, క్లాత్ సాఫ్ట్ వస్తుంది, గోల్డ్ సిల్వర్ జెరీ.
సారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. కింది సైడ్ వచ్చిన ఫ్లవర్ డిజైన్ పైన చిన్న సైజ్ వస్తుంది, స్మాల్ సైజ్. మిడిల్ అంతా జెరీ వీవింగ్ బుటీస్ వస్తాయి స్మాల్. కట్ చెంగు వచ్చేసి మాత్రం ఒక వన్ మీటర్ ఉందండి దీనికి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. పై సైడ్ ఏ బార్డర్ అయితే వచ్చిందో అదే బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. Same cost nine sixty nine. పళ్ళు ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి వైన్ కలర్, సూపర్ ఉంది కలర్ అయితే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. పీకాక్ బ్లూలో చాలా డార్క్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇన్ని సారీస్ ఓపెన్ చేసామండి. మనకు వీవింగ్ మిస్టేక్స్ అయితే పెద్దగా అయితే ఎక్కడ కనపడలేదండి. హ్యాపీగా తీసేసుకోండి, ఏ కలర్ దొరికినా తీసుకోండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి. మెసేజ్ పెట్టి వదిలేయండి, రిప్లై వచ్చారు వెయిట్ చేయండి. ఇది ఈరోజు collection. Thank you for watching. Please subscribe and like and share.